ఆంధ్రప్రదేశ్ వాతావరణానికి సంబంధించి మనకు అందిన సమాచారం చూస్తుంటే మ్మ్, ఇది కొంచెం అసాధారణంగా అనిపిస్తోంది.
అవును.
ఒకదాని తర్వాత ఒకటి కాదు, దాదాపు ఒకేసారి రెండు వ్యవస్థలు రాబోతున్నాయని తెలుస్తోంది.
కరెక్ట్.
ఈ హెచ్చరిక వెనక ఉన్న అసలు కథేంటి? దాని ప్రభావం ఎలా ఉండబోతోంది? దీని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇక్కడ విషయమేంటంటే, సాధారణంగా ఒక వ్యవస్థ బలహీనపడ్డాక మరోటొస్తుంది.
అవును.
కానీ ఇప్పుడు ఆ, మలక్కా జలసంధి దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడింది.
ఉమ్.
అది కేవలం అల్పపీడనం కాదు, ఈరోజే తీవ్ర అల్పపీడనంగా మారింది.
ఉమ్.
దీనికి తోడు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా రాబోతుంది.
ఓ, అంటే రెండు ఒకేసారి.
అవును, ఈ రెండు ఒకేసారి రావడం వల్లే ఇది కాస్త సంక్లిష్టంగా మారింది.
ఒక్క నిమిషం, తీవ్ర అల్పపీడనం అన్నారు కదా, అంటే మామూలు అల్పపీడనానికి దీనికి తేడా ఏంటి? ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందా?
ఆ, మంచి ప్రశ్న. తీవ్ర అల్పపీడనం అనగానే మనం గమనించాల్సింది గాలి వేగం.
సరే.
అల్పపీడనంతో పోలిస్తే ఇందులో గాలులు గంటకు సుమారుగా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటాయి. అంటే ఇది తుఫానుగా మారడానికి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉందన్నమాట.
అంటే రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఇది తుపానుగా మారే అవకాశాలున్నాయా?
చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమాచారం అదే స్పష్టం చేస్తుంది.
మరి ఈ రెండు వ్యవస్థలు ఒకేసారి రావడం వల్ల వాతావరణాన్ని అంచనా వేయడంలో ఏమైనా ఇబ్బందులుంటాయా? అంటే ఒకటి మరొకదానిపై ప్రభావం చూపుతుందా?
ఖచ్చితంగా. అసలు సవాల్ అక్కడే ఉంది వాతావరణ శాస్త్రవేత్తలకు కూడా.
ఓ.
అంటే మలక్కా జలసంధి నుంచి వస్తున్న వ్యవస్థ బంగాళాఖాతంలోని తేమను లాగేసుకుంటే రెండో వ్యవస్థ మనం ఊహించిన దానికంటే భిన్నంగా ప్రవర్తించవచ్చు.
అర్థమైంది.
ఈ రెండిటి మధ్య ఉండే ఈ పోటీ వల్లే వర్షపాతం ఎక్కడా ఎంత పడుతుందో ఖచ్చితంగా చెప్పడం కొన్నిసార్లు కష్టమవుతోంది. నాకిది రెండు వేల పదమూడు నాటి నీలం, థానే తుపానులను గుర్తుచేస్తోంది.
అవునా? అప్పుడు కూడా ఇలాగే జరిగిందా?
అవును, అప్పుడు కూడా అందరూ మొదటిదానిపై దృష్టి పెట్టారు. కానీ రెండోది అనూహ్యంగా బలం పుంజుకుంది. అందుకే ఈసారి అధికారులు మరింత జాగ్రత్తగా ఉన్నారు.
అర్థమైంది. మరి ఇప్పుడున్న సమాచారం ప్రకారం రాబోయే రోజులో ఏ ఏ ప్రాంతాల్లో ఎప్పుడు వర్షాలు ఎక్కువగా ఉంటాయి?
ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో.